ఒక్కొక్కటిగా నేర్చుకుంటూ ఉన్నప్పుడు పర్ఫెక్షన్లోకి వెళ్ళే అవకాశం ఉంది. వింటున్నాం, విడిచిపెట్టే స్థితిలో ఉండకూడదు అని అంటున్నారు. గ్రహించడానికి వాక్యము ప్రకారము నడుచుకునే ప్రయత్నం చేయండి. వినేవారు మాత్రమే కాక దానిని వాక్యానుసారంగా జీవించే ప్రయత్నం చేయండి. మన ప్రవర్తన గురించి కూడా మాట్లాడుతున్నాడు కదా. వినడానికి వేగిరపడండి, త్వరపడండి. దేవుని మాటలు ఏం చెప్తున్నాడు త్వరపడాలి, ఆశపడాలి, ఆసక్తి పడాలి. మాట్లాడొద్దు, గవాళ్ళ నోటికి ఏదొస్తుంది మాట్లాడే ప్రయత్నం చేయొద్దు కదా. మాటలాడుటకు ఏం చేయాలనంట? నిదానించాలి. నేను ఏం మాట్లాడుతున్నానో నాకు అర్థం కావాలి. నా నోటి నుండి వచ్చిన మాటలో జీవం ఉంది. జీవ మరణాలు నాలుక వశం. నేను చెడు మాట్లాడితే అది జరిగే అవకాశం ఉంది ఎదుటి వ్యక్తిలో.